అపోస్తలుల కార్యములు
అపోస్తలుల కార్యములు ఇరవై ఏడవ అధ్యాయము ఇరవై రెండవ వచనం నుండి ఇరవై ఏడవ అధ్యాయము నలభై నాలుగవ వచనం వరకు.
ఇరవై ఏడవ అధ్యాయము ఇరవై రెండవ వచనం నుండి ఇరవై ఏడవ అధ్యాయము నలభై నాలుగవ వచనం వరకు. ఇప్పుడైనను ధైర్యము తెచ్చుకొనుడని
ఇప్పుడైనను ధైర్యం తెచ్చుకుండని మిమ్మల్ని
మిమ్మును వేడుకొనుచున్నాను.
మేము వేసుకుంటున్నాం
వేడుకొనుచున్నాను.
వాడకే గాని
వాటికి కానీ
కానీ
మీలో ఎవనికిని
మీలో ఎవరికి
హాని జరగదు.
వాడకి కానీ
మీలో ఎవని ప్రాణమునకును
మీలో మనం ప్రాణం
హాని కలుగదు.
హాని
హాని కలుగదు.
నేను ఎవని వాడను,
నేను ఆ దేవుడు
నేను ఎవరి వాడను,
ఎవనిని సేవించుచున్నానో
ఆ
ఎవరిని సేవించుచున్నాను? ఆ దేవదూత ఆ
ఆ దేవుని దూత
ఆ దేవుని దూత
దేవుని దూత
గడిచిన రాత్రి
గడిచిన రాత్రి
నా యొద్ద నిలిచి,
రాత్రి నా దగ్గరికి వచ్చింది. నా వద్ద నిలిచి నీతో నాతో
నా యొద్ద నిలిచి,
పౌలా భయపడకుము,
మాట్లాడు. పౌలు పలుకుము,
పౌలు భయపడకు,
నీవు కైసరు ఎదుట నిలువవలసి ఉన్నది.
నువ్వు కైసరు ఎదుట నిలువవలసి ఉన్నది.
ఇదిగో నీతో కూడా ఓడలో ప్రయాణమై పోవుచున్న వారందరినీ
ఇదిగో నీతో కూడా ప్రణమైపోతున్న వారందరినీ
పరిచిన వారందరినీ
దేవుడు నీకు అనుగ్రహించి ఉన్నాడని
దేవునికి అనుగ్రహించి ఉన్నాడని నాతో
నాతో చెప్పెను.
నాతో చెప్పు.
చెప్పింది.
కాబట్టి అయ్యలారా,
కాబట్టి అయ్యలారా,
అయినా
ధైర్యము తెచ్చుకొనుడి,
ధైర్యం తెచ్చుకున్నది,
ధైర్యం తెచ్చుకుని
నాతో దూత చెప్పిన ప్రకారము జరుగునని
నాతో దూత చెప్పిన ప్రకారం జరుగునని
నువ్వు చెప్పిన ప్రకారం జరుగునని
నేను దేవుని నమ్ముచున్నాను.
నేను దేవుని నమ్ముచున్నాను.
నేను నమ్ముచున్నాను.
అయినను మనము
అయినను మనము
నేను మనము
కొట్టుకుని పోయి
కొట్టుకుని పోయి
కొట్టుకుని పోయి
ఏదైనా ఒక ద్వీపము మీద పడవలసి ఉండునని చెప్పెను.
ఏదైనా ఒక ద్వీపము కలిసి ఉండవలెను.
దీపం మీద పడవలసి ఉండెను.
పద్నాలుగవ రాత్రి వచ్చినప్పుడు
పద్నాలుగవ రాత్రి
రాత్రి వచ్చినప్పుడు
మేము అద్రియా సముద్రంలో
మేము అద్రియ సముద్రంలో
యుద్ధంలో
ఇటు అటు కొట్టుకుని పోచుండగా
ఇటు అటు కొట్టుకుని పోవచ్చుండగా
ఇటు అటు కొట్టుకుని కొంచెం
అర్ధరాత్రి వేళ ఓడవారు
అటు అటు వారు వారు
అర్ధరాత్రి వేళ వారు
ఏదో ఒక దేశము దగ్గర పడుచున్నదని ఊహించి
ఏదో ఒక దేశం దగ్గర పరిచిందని ఊహించి
దేశం తీసి
బుడుదు వేసి
బూడిద వేసి
బుడుదు వేసి
చూచి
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 ఇరువది బారలలో బారల లోతని తెలుసుకొనిరి.
ఇరవై బార బారల లోతుని తెలుసుకుని
తెచ్చుకుని
ఇంకను కొంత దూరం వెళ్ళిన తరువాత
ఇంకనూ కొంచెం దూరము వెళ్ళిన తర్వాత
కొంత దూరం వెళ్ళిన తర్వాత
మరలా బుడిదు వేసి చూచి
మరలా బుద్ధి వేసి చూసి ఐదు
మరలా బూడిద వేసి చూచి
పదునైదు బారల లోతని తెలుసుకొనిరి.
పదినైదు వారు తెలుసుకుని
పదిహేను బారల లోతుని తెలుసుకుని.
అప్పుడు రాతి తిప్పలు గల చోట్ల పడుదుమేమో అని భయపడి
అప్పుడు రాత్రి చెప్పులు చోట పడుదుమేమో అని భయపడి
పెడదామేమో భయపడి
వారు ఓడ అమరములో నుండి
వారు ఓడ అమరంలో నుండి
నాలుగు లంగరులు వేసి
నాలుగు రంగులు వేసి
నాలుగు రంగులు వేసి
ఎప్పుడు తెల్లవారునా అని
ఎప్పుడు తెల్లవారులో అని చూసి
ఇప్పుడు తెల్లవారునా అని
కాచుకుని ఉండిరి.
కాచుకుని ఉండిరి.
కాచుకుని ఉంది.
అయితే ఓడవారు
అయితే ఓడవారు
అయితే వారు వారు
ఓడ విడిచి పారిపోవలనని చూచి
ఓడ విడిచి పారిపోవాలని చూసి
పారిపోవాలని చూసి
తాము అనివిలో నుండి లంగర్లు వేయబోవునట్లుగా
తమ అడవిలో నుండి
సముద్రములో పడవ దింపివేసిరి.
సముద్రములో పడవ దింపి వేసిరి.
అందుకు పౌలు, వీరు ఓడలో ఉంటేనే గాని
అందుకు పౌలు, మీరు మా ఓడలో ఉంటే కానీ
మీరు తప్పించుకొనలేరని
మీరు తప్పించుకుని శతాధిపతితోనూ సైనికులతోనూ చెప్పెను.
శతాధిపతితోనూ సైనికులతోనూ చెప్పెను. వెంటనే సైనికులు
సైనికులు పడవ త్రాళ్ళు క్రోసి
పడవ త్రాళ్లు కోసి దాన్ని కట్టుకుని పోనిచ్చిరి దాన్ని కొట్టుకుని పోనిచ్చిరి.
దాన్ని కట్టుకుని పోనిచ్చిరి.
తెల్లవారుచుండగా పౌలు,
తెల్లవారుచుండగా పౌలు,
పదునాలుగు దినముల నుండి
పద్నాలుగు దినముల నుండి మీరు ఏమీ పుచ్చుకొనక
మీరు ఏమీ పుచ్చుకొనక ఉపవాసముతో పని కనిపెట్టుకుని ఉన్నారు
ఉపవాసంతో కనిపెట్టుకుని ఉన్నారు కనుక
గనుక ఆహారము పుచ్చుకొనుడని
ఆహారము పుచ్చుకునుడని
మిమ్మను వేడుకొనుచున్నాను.
మిమ్మల్ని వేడుకొనుచున్నాను.
ఇది మీ ప్రాణ రక్షణకు సహాయమగును.
ఇది మీ ప్రాణ రక్షణకు సహాయమగును.
మీలో ఎవని తల నుండియో
మీలో ఎవని తల నుండి
ఒక వెంట్రుక అయినను నశింపదని చెప్పుచు
ఒక వెంట్రుక అయినను నశింపదని చెప్పుచు
ఆహారము పుచ్చుకొనుడని అందరినీ బతిమాలెను.
ఆహారం పుచ్చుకునుడని అందరినీ
ఈ మాటలు చెప్పి
మాటలు చెప్పి
ఒక రొట్టె పట్టుకుని
ఒక రొట్టె పట్టుకుని అందరి ఎదుట
అందరి ఎదుట దేవునికి కృతజ్ఞతాస్తుతులు
దేవునికి కృతజ్ఞతలు చెల్లించి
చెల్లించి దాన్ని విరిచి తినసాగెను.
దాన్ని తినసాగాను.
అప్పుడు అందరూ ధైర్యము తెచ్చుకుని
ఇప్పుడు అందరూ ధైర్యం తెచ్చుకొని
ఆహారము పుచ్చుకొనిరి.
ఆహారం పుచ్చుకుని
ఓడలో ఉన్న మేమందరము
వాటిలో ఉన్న మేమందరము
రెండు వందల డెబ్బది ఆరుగురము.
రెండు వందల డెబ్బై ఆరుగురము.
వారు తిని తృప్తి పొందిన తరువాత
వారు తిని తృప్తి పొందిన తరువాత గోధుమలను
గోధుమలను సముద్రంలో పారబోసి
సముద్రంలో పారపోసి ఓడ తేలిక చేసిరి.
ఓడ తేలిక చేసిరి. ఉదయమైనప్పుడు అది ఏ దేశము వారు
ఉదయమైనప్పుడు అది ఏ దేశము వారు గుర్తుపట్టలేదు కానీ
గుర్తుపట్టలేదు గాని దరిగల ఒక సముద్రపు పాయను
దరిగల ఒక సముద్రపు పాయను చూచి
చూచి సాధ్యమైన ఎడల అందులోనికి ఓడను త్రోయవలెనని ఆలోచించిరి.
సాధ్యమైన అందులోని ఓడ తోయవలెనని ఆలోచించి
గనుక లంగరుల త్రాళ్లు కోసి
గనుక లంగరుల త్రాళ్ళు క్రోసి
వాటిని సముద్రములో విడిచిపెట్టి
వాటిని సముద్రంలో విడిచిపెట్టి
చుక్కానుల కట్లు విప్పి
కానుల కట్లు విప్పి
ముందటి తెరచాప గాలికెత్తి
ముందటి తెరచాప గాలికి కట్టి సరిగ్గా
సరిగా దరికి నడిపించిరి గాని
దరికి నడిపించిరి గాని
రెండు ప్రవాహములు కలిసిన స్థలమందు చిక్కుకుని
రెండు ప్రవాహములు కలిసిన స్థలమందు చిక్కుకుని ఓడను మెట్టపట్టించిరి.
ఓడను మెట్ట పట్టించిరి. అందువలన
అందువలన
అనివి కూరుకొని పోయి
అనివి కూరుకుని పోయి కదలక ఉంది.
కదలకయుండెను. అమరము ఆ దెబ్బకు బద్దలైపోసాగెను.
అమరము ఆ దెబ్బ బయలుసాగెను.
ఖైదీలలో ఎవడునూ
ఖైదీలలో ఎవడును
ఈదుకుని పారిపోకుండునట్లు
ఈదుకుని పారిపోనట్లు
వారిని చంపవలెనని
వారిని చంపవలెనని
సైనికులకు ఆలోచన పుట్టెను గాని
సైనికులకు ఆలోచన పుట్టెను గాని శతాధిపతి
శతాధిపతి పౌలును రక్షింపనుద్దేశించి
పౌలును రక్షింపనుద్దేశించి
వారి ఆలోచన కొనసాగనీయక
వారి ఆలోచన కొనసాగనీయక
మొదట ఈదగల వారు
మొదట ఈదగలవారు
సముద్రంలో దుమికి
సముద్రంలో దుమికి
దరికి పోవలెననియు,
దరికి పోవలెనని
కడమ వారిలో కొందరు
కడమ వారిలో కొందరు
పలకల మీదను
పలకల మీద
కొందరు ఓడ చెక్కల మీదను
కొందరు ఓడ చెక్కల మీదను
పోవలెననియు ఆజ్ఞాపించెను.
పోవలెనని ఆజ్ఞాపించెను.
ఇలాగూ అందరూ తప్పించుకుని
ఇలాగ అందరూ తప్పించుకుని దరిచేరిరి.
దరిచేరిరి. అపోస్తలుల కార్యములు
అపోస్తలుల కార్యములు
ఇరవై ఎనిమిదవ అధ్యాయము
ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఒకటవ వచనం నుండి ఇరవై ఎనిమిదవ అధ్యాయము
ఒకటవ వచనము నుండి ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనము వరకు.
ఇరవై రెండవ వచనం వరకు.
మేము తప్పించుకున్న తరువాత
మేము తప్పించుకున్న తర్వాత ఆ ద్వీపము మెలితే అని తెలుసుకుంటిమి.
ఆ ద్వీపము మెలితే అని తెలుసుకొంటిమి. అనాగరికులగు
అనాగరికులకు
ఆ ద్వీపవాసులు
ఆ ద్వీపవాసులు
మాకు చేసిన ఉపచారం ఇంతంతా కాదు.
మాకు చేసిన ఉపచారం ఇంతంతా కాదు.
ఎలాగనగా అప్పుడు వర్షము కురియుచు
ఎలాగనగా అప్పుడు వర్షం కురి
చలిగా ఉన్నందున
చలిగా ఉన్నందున వారు నిప్పు రాజబెట్టి
వారు నిప్పు రాజబెట్టి మమ్మును అందరినీ చేర్చుకొనిరి.
మమ్మల్ని అందరినీ చేర్చుకుని.
అప్పుడు పౌలు మోపెడు పుల్లలేరి
అప్పుడు పౌలు మోపెడు పౌలు నిప్పు మీద వేయగా ఒక సర్పము
నిప్పుల మీద వేయగా ఒక సర్పము కాకకు బయటికి వచ్చి
కాకకు బయటికి వచ్చి అతని చెయ్యి
అతని చెయ్యి పట్టెను. ఆ ద్వీపవాసులు ఆ జంతువు అతని చేతిని వ్రేలాడుట చూసినప్పుడు
ఆ దీపవాసులు ఆ జంతువు అతని చేతిని వేలాడుట చూచినప్పుడు
నిశ్చయముగా ఈ మనుషుడు నరహంతకుడు,
నిశ్చయముగా ఈ మనుషుడు నరహంతకుడు,
ఇతడు సముద్రం నుండి తప్పించుకొనినను
ఇతడు సముద్రం నుండి తప్పించుకుని
న్యాయం అతనిని
న్యాయం అతనిని
బ్రతుకనియ్యదని
బ్రతకనీయదని
తమలో తాము చెప్పుకొనిరి.
తమలో తాము చెప్పుకుంటారు.
అతడైతే ఆ విష జంతువును అగ్నిలో జాడించి వేసి
అతడైతే ఆ విష జంతువు అగ్నిలో జాడించి
ఏ హానియు పొందలేదు.
ఏ హానియు పొందలేదు.
వారతని శరీరము వాచును
వారతని శరీరము వాచును
లేక అతడు అకస్మాత్తుగా పడిచచ్చును అని
లేక వాడు ఆత్మ పడి చచ్చును అని కనిపెట్టుచుండిరి.
కనిపెట్టుచుండిరి. చాలాసేపు కనిపెట్టుచుండిన తరువాత
చాలాసేపు కనిపెట్టి ఉండగా
అతనికి ఏ హానియు కలుగకుండుట చూచి
అతనికి ఏ హాని కలుగకుండుట చూచి
ఆ అభిప్రాయము మాని
అభిప్రాయం మాని
ఇతడొక దేవత అని చెప్పసాగిరి.
ఇతడొక దేవత అని చెప్పసాగారు.
పొప్లి అని ఒకడు
పొప్లి అను ఒకడు
నేను ఒకడు
ఆ ద్వీపములో ముఖ్యుడు.
ఆ ద్వీపంలో ముఖ్యుడు.
అతనికి ఆ ప్రాంతములలో భూములుండెను.
అతనికి ఆ ప్రాంతంలో భూములుండెను.
అతడు మమ్మను చేర్చుకుని
అతడు మమ్మల్ని చేర్చుకుని
మూడు దినముల స్నేహభావముతో ఆతిథ్యమిచ్చెను.
మూడు దినములు స్నేహ దినముతో
స్నేహభావముతో ఆతిథ్యమిచ్చెను.
స్నేహభావంతో ఆతిథ్యం ఇచ్చింది.
అప్పుడు పొప్లి యొక్క తండ్రి
అప్పుడు పొప్లి యొక్క తండ్రి జ్వరము చేతను
జ్వరము చేతను రక్తభేది చేతను
రక్తభేది చేతను బాధపడుచు పండుగనే ఉండెను.
బాధపడుచు పండుకుని ఉండెను. పౌలు అతని యొద్దకు వెళ్లి ప్రార్థన చేసి
పౌలు అతని యొద్దకు వెళ్ళి ప్రార్థన చేసి
అతని మీద చేతులుంచి
అతని మీద చేతులుంచి స్వస్థపరిచెను.
స్వస్థపరిచెను. ఇది చూచి ఆ ద్వీపంలో ఉన్న కడమరోగులు కూడా వచ్చి
ఇది చూచి ఆ ద్వీపంలో ఉన్న కడమ రోగులు కూడా వచ్చి స్వస్థత పొందిరి.
స్వస్థత పొందిరి. మరియు వారు
మరియు వారు
అనేక సత్కార్యములతో
అనేక కార్యములతో
మమ్మను మర్యాద చేసి
మమ్మల్ని మర్యాద చేసి
మేము ఓడ ఎక్కి వెళ్ళినప్పుడు
మేము ఓడెక్కి వెళ్ళినప్పుడు
మాకు కావలసిన వస్తువులు తెచ్చి
మాకు కావాల్సిన వస్తువులు తెచ్చి ఓడలో ఉంచిరి.
ఓడలో ఉంచిరి. మూడు నెలలైన తరువాత
మూడు నెలలైన తరువాత ఆ ద్వీపమందు
ఆ ద్వీపమందు శీతాకాలమంతయు గడిపిన
శీతాకాలం అంతా గడిపిన
అశ్విని చిహ్నము గల
అశ్విని చిహ్నము
అలెగ్జాంద్రియా పట్టణపు ఓడ ఎక్కి
అలెగ్జాండ్రియా పట్టణపు ఓడ ఎక్కి బయలుదేరి
బయలుదేరి సురకూసైకి వచ్చి
సురకూసైకి వచ్చి అక్కడ మూడు దినములు ఉంటిమి.
అక్కడ మూడు దినములుంటిమి. అక్కడ నుండి చుట్టూ తిరిగి
అక్కడ నుండి చుట్టూ తిరిగి
రేగియుకు వచ్చి
రేగియకు వచ్చి
ఒక దినమైన తరువాత
ఒక దినమైన తరువాత
తర్వాత
దక్షిణపు గాలి విసురుట వలన
దక్షిణపు గాలి విసురుట వలన మర్నాడు
మరునాడు పొతియోలికి వచ్చితిమి.
పొత్తియోలికి వచ్చి
అక్కడ సహోదరులను మేము చూచినప్పుడు
అక్కడ సహోదరులను చూసినప్పుడు
వారు తమ యొద్ద ఏడు దినములుండవలెనని
వారు తమ యొద్ద ఏడు దినములు ఉండవలెనని మమ్మల్ని వేడుకొనిరి.
మమ్మను వేడుకొనిరి. ఆ మీదట రోమాకు వచ్చితిమి.
ఆ మీదట రోమాకు వచ్చితిమి.
అక్కడ నుండి సహోదరులు
అక్కడ నుండి సహోదరులు మా సంగతి విని
మా సంగతి విని అప్పియా సంతపేట వరకును
అప్పియా సంతపేట వరకును
త్రిసత్రముల వరకును
త్రిసత్రముల వరకును
మమ్మను ఎదుర్కొనుటకు వచ్చిరి.
మమ్మల్ని వచ్చిరి.
పౌలు వారిని చూచి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి
పౌలు వారిని చూచి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ధైర్యము తెచ్చుకొని,
ధైర్యము తెచ్చుకొనెను. మేము రోమాకు వచ్చినప్పుడు
మేము రోమాకు వచ్చినప్పుడు
పౌలు తనకు కావలియున్న సైనికులతో కూడా
పౌలు తనకు కావలి ఉన్న సైనికులతో కూడా
ప్రత్యేకముగా ఉండుటకు సెలవు పొందెను.
ప్రత్యేకంగా ఉండుటకు సెలవు పొందెను.
మూడు దినములైన తరువాత
మూడు దినములైన తరువాత
అతడు యూదులలో ముఖ్యులైన వారిని
అతడు యూదులలో ముఖ్యులైన వారిని
తన యొద్దకు పిలిపించెను.
తన యొద్దకు పిలిపించెను.
వారు కూడి వచ్చినప్పుడు అతడు,
వాడు కూడి వచ్చినప్పుడు అతను, సహోదరులారా, నేను మన ప్రజలకైనను
సహోదరులారా, నేను మన ప్రజలకైనను పితరుల ఆచారములకైనను
పితరుల ఆచారములకైనను
ప్రతికూలమైనది ఏదియూ చేయకపోయినను
ప్రతికూలమైనది ఏదిగా చేయకపోయినను
యెరూషలేములో నుండి
యెరూషలేము నుండి రోమీయుల చేతికి నేను ఖైదీగా అప్పగించబడితిని.
రోమీయుల చేతికి నేను ఖైదీగా అప్పగించబడితిని. వీరు నన్ను విమర్శ చేసి నాయందు మరణమునకు తగిన హేతువేదియు లేనందున నాయందు
వీరు నన్ను విమర్శించి నా మరణముకు తగిన హేతువేదియు లేనందున
హేతువేదియు నన్ను విడుదల చేయగోరిరి గాని
నన్ను విడుదల చేయకూడదు కానీ
యూదులు అడ్డము చెప్పినందున
యూదులు అడ్డము చెప్పినందున
నేను కైసరు ఎదుట చెప్పుకొందునను
నేను కైసరు ఎదుట చెప్పుకుందునను
చెప్పుకున్నాను.
అనవలసి వచ్చెను.
అనవలసి వచ్చెను.
మంచి వచ్చాను.
అయినను ఇందువలన
అయినను ఇందువలన
ఇందువలన
నా స్వజనము మీద
స్వజనము మీద
నేరమేమియో మోపవలెనని
నేరమేమి మోపవలెనని నా అభిప్రాయము
నా అభిప్రాయము కాదు.
కాదు
కాదు.
ఈ హేతువు చేతనే
ఈ హేతువు చేతనే
చేతనే
మిమ్మను చూచి మాట్లాడవలెనని పిలిపించితిని.
మిమ్మల్ని చూసి మాట్లాడవలెనని పిలిపించింది.
వాళ్ళని పిలిపించింది.
ఇశ్రాయేలు యొక్క నిరీక్షణ కోసము
ఇశ్రాయేలు ఒక నిరీక్షణ కోసము
ఈ గొలుసుతో కట్టబడి ఉన్నానని
ఈ గొలుసు కట్టబడి ఉన్నానని
వారితో చెప్పెను.
వారితో
వారితో చెప్పెను.
అందుకు వారు యూదయ నుండి
అందుకు వారు యూదయ నుండి
చెప్ప
నిన్ను గూర్చి పత్రికలు మాకు రాలేదు.
నిన్ను గూర్చి పత్రికలు మాకు రాలేదు.
పత్రిక లేదు.
ఇక్కడికి వచ్చిన సహోదరులలో
ఇక్కడ వచ్చిన సహోదరులు
ఇక్కడ వచ్చిన సహోదరులు
ఒక్కడైనను నిన్ను గూర్చి చెడు సంగతి ఏదియో
ఎక్కడైనా నీ గురించి చెడు సంగతి ఏదియో
మాకు తెలియపరచును లేదు,
మాకు తెలియపరచను లేదు,
మాకు తెలియపరచు
మరియు ఎవరునూ చెప్పుకొనను లేదు.
మరియు ఎవరునూ చెప్పుకొనలేదు.
ఎందుకు చెప్పలేదు.
అయినను ఈ విషయమై
అయినను ఈ విషయమై
ఈ విషయమై
మీ అభిప్రాయము
నీ అభిప్రాయము
నీ అభిప్రాయం
నీ వలన వినగోరుచున్నాము.
నీ వలన
వినగోరుతున్నాను.
ఈ మత భేదమును గూర్చి
వినగోరుచున్నాము. ఈ మత భేదమును గూర్చి
అంతటా ఆక్షేపణ చేయుచున్నారు.
అంతటా ఆక్షేపణ చేయుచున్నారు.
ఇంత మట్టుకు మాకు తెలియననిరి.
ఇంత మట్టుకు మాకు తెలియననిరి.
మాకు తెలియలేదు.